అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఏమి నాట్యం చేశావే! ఇదిగో గురూజీ గారి ఆశీర్వాదం నీకు పడిందా? ఇక ఆంధ్ర తెలంగాణలోనే కాదు, ఇండియాలో అన్ని చోట్ల నాటక ప్రదర్శనలు చేయడమే కాదు, ఇతర దేశాల్లో కూడా నీకు నాట్య ప్రదర్శన చేసే ఆశీర్వాదం ఇచ్చాడు గురూజీ గారు.
పోనీలేవే, నీ నోటి ఆశీర్వాదం ఫలిస్తే బాగుండు. ఒక కళాభిమాని ఒక వంద రూపాయలు కానుక ఇచ్చారు, వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
గాలి గంగన్న,
గాలి రంగన్న,
గాలి గంగన్న.
గాలి గంగన్న గారు నన్ను నా కరుణ ఇచ్చి నాకు వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ బుగ్గరామేశ్వర స్వామి ఆశీర్వాదం ఎల్లవేళ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అమ్మాయి మణి,
అమ్మా మరి అలాగే
ఇదిగో ఈ బయట బొమ్మ ఒకసారి నిలబెట్టవే.
నేను ప్రయత్నం చేస్తా. అమ్మా పడిపోయిందమ్మా.
అబ్బా, పడిపోయిందంటే అలా వదిలేయకూడదు. మన ప్రయత్నం మనం చెయ్యాలి. ఇలా కొసన పట్టుకుని నలపాలి.
ఆ కొసలు పట్టుకుని నలుపుతూ ఉంటే చిరిగిపోదా ఉంటే.
అబ్బా, చినిగేది మన చీర కాదే తల్లి, మన ఇంటికి వచ్చిన వాడిది చినిగేది.
ఆ అవునా
అమ్మాయి వాలిపోయింది వాలిపోయింది అంటే అలా వదలకూడదు.
అమ్మా?
వాలిపోయింది లేపడానికే కదమ్మా మనం ఉంది.
ఇదిగోనే.
ఆ నలపడంలో అంత మజా ఉంది. మరి మనం నలిపితే డెబ్బై ఏళ్ళ పాత
ఆ అబ్బో, ఆ
అమ్మాయి, ఈ పిల్ల ఉదయం అనగా వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది?
అదిగో వచ్చింది.
ఆ రామ్మ రా, ఇక్కడ శ్రీరంగ నీతులు
నీకెన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపొద్దని?
ఏంటి ఈ దుమ్ము?
వాళ్ళందరూ కింద పడేసరే. అసలే కాలేజీ కుర్రాడంటమ్మా, వాడు ముందు నేను వెనక, నేను ముందు వాళ్ళని దెబ్బలు పడితే బోర్లుగా పడిపోయానమ్మా.
మరి బోర్ల పడితే ఈ పని ఎందుకైందే మన్ను?
అదే నీ అనుమానం. ముందు బోర్లుగా పడి మళ్ళీ ఎరిగి తిరిగానే.
నా పిచ్చి బిడ్డ, ఈ హుసేనాపురంలో పత్రికా విలేకరి గోపికిచ్చి నిన్ను ఏ క్లాస్ టికెట్ చేద్దామంటే అప్పుడే నేల టికెట్ పాలయ్యావా తల్లి?
అవునా అమ్మా? నేను వస్తుంటే ఆయన కనిపించారే, నీకు పూలు పంపించారంట కదమ్మా.
ఎవరే?
ఆయన కనిపించి నిన్ను అడిగారే అమ్మా.
ఓహో, నన్ను
ఆయన కూడా కనిపించారే, మన గుళ్ళో పూజారి గారు నిన్నే అడిగారు.
అడిగింటాడు అడిగింటాడు.
అమ్మా అమ్మా
రామాంజనేయులు ధర్మకర్త అయినాడు, పూజారుడికి అయినాడు.
అవునమ్మా, నన్ను కూడా అడిగారమ్మా. అక్కడ ఉన్నారు చూడమ్మా ఆ నలుగురు కుర్రోళ్ళు నన్ను చూసి ఏమన్నారు చెప్పనా
ఏమన్నారే బాబు?
అమ్మా? ఇలా అన్నారే, గాజువాక పిల్ల మేము గాజులో కాదా, గాజువాక పిల్ల గాజులో కాదా, గాజువాక పిల్ల గాజులో కాదా, లేదా మీ చెయ్యి చూపలేదా, మా కాలు తొక్కలేదా, గాజువాకే గాజువాకే లేదా మీ పిచ్చి చూపలేదా మా అమ్మా అలా అన్నారే.
ఏమన్నారు? ఎంతమంది అడిగారే?
వంద మంది అడిగారే.
వంద మంది. అమ్మాయి, ఏనుగు తొండాన్ని వంద మంది ముట్టుకుంటేమి, వెయ్యి మంది ముట్టుకుంటేమి, అరుగుతుందా తరుగుతుందా? ఈ వెయ్యి మంది నేను ఎందుకు అడిగారో తెలుసా?
ఎందుకమ్మా?
నా దగ్గర పని నేర్చుకొని నీ దగ్గర పని చేయడానికి అడిగింటారు.
ఏమోనమ్మా నాకేం తెలిసే, నాకు తెలియదుగా అమ్మా.
ఆ ఇంకే ఇంకేం జరిగింది?
అంతేనమ్మా అది. అమ్మా మరేమో ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో పూల రంగులు గారంటే నన్ను చూసి చిత్ర అన్నారు.
అన్నారు.
ఏంటా వెళ్ళానా, కింది నుంచి పైకి, పై నుంచి కిందికి ఎగాదిగా ఎగాదిగా చూసారే. ఏమైంది
అమ్మాయి ఎగాదిగా చూశాడా, ఇంకేమైనా చేశాడే?
అమ్మా? నన్నేం చేయలేదే, లోపలికి వచ్చాక నిన్నే చేస్తారంట
ముసలమడుగు సుబ్బయ్య గారు నన్ను నా కరుణ నుంచి నాకు వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ బుగ్గరామేశ్వర స్వామి ఎలవేళ రక్షించి కాబట్టి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇంకేం జరిగింది?
అమ్మా.
ఇంకేం జరిగిందమ్మా?
మనోహర్ మనోహర్
పేరు అంతే.
అమ్మా అక్కని అడిగారే,
నువ్వే నువ్వేం చెప్పావే, నువ్వేం చెప్పావే?
అక్కే మేడపైన గదిలో చక్కగా ముస్తాబోతుందని చెప్పేశానే.
మాయమ్మే మాయమ్మే, నా వ్యాపారానికి ఐదారు నెలల్లో పనికి వస్తావు అమ్మాయి. ఇంకేం జరిగింది?
అది అది
మాట రాదు కానీ ఇదిగో మీ అక్కని పిలిచి ముస్తాబు చేసి సిద్ధంగా ఉంచు, నేను వెళ్ళి. అమ్మాయి మణి, నేను వెళ్ళి పూల రంగం తీసుకొని వస్తాను, నేను ముస్తాబు చేసుకుని సిద్ధంగా ఉండు.
బి తాండ్రపాడు
బి తాండ్రపాడు వాస్తవ్యులు, వారి పేరేం చెప్పలేదా? కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక మూడు వందల రూపాయలు కానుక ఇచ్చున్నారు. బి తాండ్రపాడు యూతేనా? ఆ యూతే, యూత్కే యూత్ కాబట్టి మూడు వందలు ఇచ్చారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు పాటు వారిని వారి యూత్ ని ఆ బుగ్గ రామేశ్వర స్వామి చల్లగా కాచి కాపాడాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నా. మీరు అక్కడే ఉండండి, ఎందుకంటే మీ ఈలలే మాకు ముఖ్యంగా కావాల్సింది. మీరుండి బాగా ఎంకరేజ్ చేయండి.
అమ్మాయి నేను వెళ్ళి పూల రంగం తీసుకొని వస్తానమ్మా
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అని నీవు గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు. నీకన్నా ముందు మా అమ్మ దగ్గర అమ్మ ఈ పాడు వృత్తి చెయ్యను, ఈ వేశ్య వృత్తి చెయ్యను అని మా అమ్మ కాళ్ళ మీద పడి బ్రతిమాలిన మా అమ్మ మన పూర్వీకులు చేసిన ప్రతిజ్ఞ నాకు గుర్తు చేసి నన్ను ఈ వ్యభిచార రొంపిలో దించిందమ్మా. అమ్మా, మన పూర్వీకులు ఏమని ప్రతిజ్ఞ చేశారో చెప్పమందు ఆ తల్లి. కేవలం శ్రీమంతులైన పురుష జాతిని సర్వనాశనము లేపుటకు కంకణము కట్టుకున్నారు. అమ్మా, మన పూర్వీకులు దేవతల ముందు భరతనాట్యము ప్రదర్శించిన నాడు మన కులమునకు దేవదాసీనులని నామకరణం చేశారటమ్మా. రాజుల కాలం వచ్చేసరికి రాజనర్తకి అన్నారు తల్లి. మా అమ్మ తరం వచ్చేసరికి భోగము అనరు అన్నారు అమ్మా. నా తరము వచ్చేసరికి వేస్తలు వెలయాలి ఉంపుడు గత్తె కులటాని నానా అభివృద్ధులు ఇచ్చి మనల్ని ఈ పరిస్థితికి తెచ్చారు తల్లి. అందుకే అందుకే నా కంటపడిన శ్రీమంత కుమారులను మన ఇంటికి రప్పించి వారికి లేనిపోని రోగములు కల్పించి హలో శ్రీహరి హలో శ్రీహరి అంటూ తిరుపతి మెట్ల దగ్గర భిక్షమెత్తుకునేటట్లు చేశానమ్మా. అమ్మా, నిన్నగాక మొన్న పరిచయమైన భవానీ శంకరము దగ్గర నీవు సర్వము దోచుకున్నప్పుడు నీకు కూడా మన కులాచారము వంట పట్టిందని ఎంతో ఆనందించారు కదరే ఇంతలోనే. చెయ్యమ్మా.
అమ్మా, నా మనసు తనువు ఎప్పుడూ ఆ శ్రీకృష్ణ భగవాన్ ఎందే లగ్నం చేశాను. నన్ను అట్టే బలవంత పెట్టకమ్మా.
శభాష్, చాలా చక్కటి మాట చెప్పావు. నీవు కృష్ణ పరమాత్మ ఎందు మనసు లయం చేయి, శరీరం నాకు వదిలిపెట్టు, అది మన ఇంటికి వచ్చేవారు చూసుకుంటారు. అమ్మాయి, వేశ్యకు భక్తి, బ్రాహ్మణుడికి నత్తి, రాజకీయ నాయకునికి ఒకటే పార్టీ, ఎప్పటికీ అచ్చిరావు తల్లి. నా మాట వినవే.
అమ్మా, నువ్వెన్నైనా చెప్పవే, మాటలు బాగా నేర్చావు. నేను ఈ పాడు వృత్తి చెయ్యను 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 అంతే.
నవమాసములు మోసి కనిపించిన నా కన్న కూతురే నన్ను కన్నావా కొన్నావా అని నిలదీసినప్పుడు పరమేశ్వర, నేను ఎవరితో ఏమని చెప్పుకుందును? అమ్మా, నేను వేదము చేసే రోజులలో శ్రీహరి నిన్ను పెళ్లి ఆడతానని ఏ ఒక్కరైనా ముందుకు వచ్చినచో నేను కూడా చక్కగా సంసార జీవితాన్ని ప్రారంభించేదాన్నమ్మా. కానీ అట్లు జరగలేదే. ప్రతి ఒక్కరూ నన్ను వేశ్య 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 అని నా జీవితంపై ముద్ర వేశారమ్మా. ఆ ముద్రతోనే జీవోత్సవంలా జీవిస్తూ ఇలా బ్రతుకుతున్నానమ్మా. అమ్మా, ఈ సమాజము కండలున్నంత వరకు పీక్కుతిని ఎముకలు మాత్రమే మనకు వదిలిపెడతాయి. అందుకైనా కావాలి తల్లి సంపాదన. నా మాట వినవే,
అమ్మా, నీకు డబ్బు పిచ్చి పట్టిందే, ఈ డబ్బంతా తగలబెట్టేస్తాను నేను. ఈ పాడు వృత్తి నువ్వు ఎన్నైనా చెప్పు, ఎన్ని వగలమారి ఏడుపులైనా ఏడు, నేను చెయ్యను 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 అంతే.
నా మాట వినవా? వినవా? నా కడుపున చెడగొట్టావు కదే, ఎలా చేయవో నేను చూస్తాను. అమ్మాయి, నేను ఉరివేసుకుంటా, ఉరివేసుకుంటా.
అమ్మా అమ్మా, ఇంత దూరం వచ్చామే, ఇక్కడ నువ్వు చచ్చిపోతే మొత్తం రసాభాస అయిపోతుంది అమ్మా. నేనే నీవే మాట వింటాను లేవే, నువ్వు చచ్చకు.
నా రవ్వల కొండ, నా రతనాల రాశి, నా మాట కాక ఇంకెవరి మాట?
అమ్మా అమ్మా, నన్ను చచ్చిపోతే నాకు దిక్కేవరమ్మా?
అమ్మా, గంధ వెంకటేశ్వరులు నీకోసమే చూపెట్టుకొని కూర్చున్నాడు తను సొంగలు కార్చుకుంటా. నీ అమ్మాయి, నేను ఎందుకు చేస్తానే? ఈ కర్నూలు జిల్లాలో ఐదు ఆరు వందల తాలిబొట్లు పొట్టుకుని చంపది నేను ఏడ చేస్తాను? మీ అక్కయ్యని ఒప్పించండి అక్క.
ఓ
ఇదిగో మీ అక్కయ్యను ముస్తాబు చేసి అలంకరణ చేసి సిద్ధంగా ఉంచు. ఇదిగో బావగారు అక్కయ్య ఏం చేస్తారో చూసి నేర్చుకో. ఇదిగో ఒక జాంగిరి పెట్టు, ఒక జిలేబీ పెట్టు, ఒక లడ్డు పెట్టు, ఒక గ్లాసు పాలు పెట్టు, అది పెట్టు.
పెడతా పెడతా. ఏంటది సిగరెట్టా?
సిగరెట్ ఈ కాలం సిగరెట్ లేకుండా కుర్రవాళ్ళకి పని జరగదు. అదంతా పెట్టి అక్కయ్యను ముస్తాబు చేసి ఉంచు. నేను వెళ్ళి పూల రంగు తీసుకుని వస్తానమ్మా.
చిత్ర, నువ్వెక్కడికి పాపం తోక పట్టుకుని చిన్నగా వెళ్ళిపోతున్నావు, నాలుగు కోతులు వదులుతాను నీ మీద. రైట్ రాదు. ఏమే ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాదు, ఎన్నిసార్లు చెప్పాను నీకు?
అక్క, నేను అమ్మకి ఏం చెప్పలేదు.
అబ్బా, అమ్మకి ఏమీ చెప్పకుండానే పూల రంగడి విషయం అమ్మకి ఎలా తెలిసిందే?
అక్క, నేను అమ్మకి ఏం చెప్పలేదు. నిజం చెప్తే నమ్మరు, చేయరు. చెప్తే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్యలో నేను చచ్చిపోతాను.
నిజమేలేవే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు, బయటకు పంపేస్తుంది. అయినా నేటి సమాజం ఎలా ఉంది చెప్పు. తొమ్మిది నెలల పసికందును వదలట్లేదు, అరవై ఏళ్ల ముసలాలను వదలట్లేదు. చిన్నపిల్లలు, ఆడపిల్లలు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. అయినా నా కర్మ ఇలా ఉన్నప్పుడు నిన్ను నిందించి ప్రయోజనం లేదు. వెళ్ళిరా, పర్వాలేదులే,
ఎప్పుడు చెప్పను. ఏడిస్తే నాకు ఏడుపు.
ఏడవకమ్మ, వెళ్ళు. చేచే, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా గోడు తీర్చరావా, మా ఆర్తులు గ్రహించరావా. కృష్ణ కనలేవా, గోడు తీర్చరావా, మా ఆర్తులు గ్రహించరావా. అందరిలోనే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలోనే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? కర్మశామ ఇది పాపమా, కర్మశామ ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలారే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా, గోడు తీర్చరావా, మా ఆర్తులు గ్రహించరావా. కృష్ణ కృష్ణ.